హాయ్, బాగున్నారా? మరి ఈ మధ్యకాలంలో దేవుడి దగ్గర కూడా రాజకీయాలు మొదలయ్యాయి. వాస్తవంగా చెప్పుకోవాలంటే కేరళలో ఉన్న శబరిమలై ప్రాంతంలో ఉన్న అయ్యప్ప భక్తులు ఆ రాష్ట్రానికి ఎంతో ఆర్థిక వనరులు సమకూరుస్తారు. వాస్తవంగా చెప్పుకోవాలంటే రమారమి వాళ్ళ బడ్జెట్లో సగభాగం ఈ భక్తులే ఏర్పాటు చేస్తారని నా వ్యక్తిగత అభిప్రాయం. మరి దానికి కావాల్సిన స్టాటిస్టిక్స్ నేను త్వరలోనే మీకు అందిస్తాను. ఒకసారి కనుక మన రాష్ట్రం విడిపోయేటప్పుడు, ఎందుకంటే మన మద్రాస్ ప్రావిన్స్లో ఉండేవాళ్ళం, ఆంధ్రప్రదేశ్ కానీ పక్కన ఉన్న ఒడిశా కానీ కర్ణాటక ఇవన్నీ కూడా మద్రాస్ ప్రావిన్స్లో ఉండేది. సో మొత్తానికి ఎలాగో అలాగా ఆంధ్రప్రదేశ్ ముందుగా ఒరిస్సా విడిపోయింది అనుకోండి. ఆ తర్వాత రా మన ఆంధ్రప్రదేశ్ ఫైట్ చేసినప్పుడు పొట్టి శ్రీరాములు గారి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవ్వడానికి జవహర్లాల్ నెహ్రూ ఇష్టపడిన సమయంలో మద్రాస్ మనకు కావాలని మనం మనం చాలా పట్టుబట్టాం. కానీ అది ఇవ్వటానికి ససేమిరా కుదరదు అని చెప్పి రాజాజీ అని చెప్పేసి ఒక కాంగ్రెస్ నాయకుడు చాలా గట్టిగా అడ్డుపడ్డాడు సైంధవుడిలాగా. అలాంటి పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్ ఏముంది అంటే అప్పుడు కొంతమంది మేధావులైన రాజకీయ నాయకులు తిరుపతిని తీసుకోండి అన్నారు. ఎందుకంటే తిరుపతికి వచ్చే ఆదాయం రాష్ట్ర అభివృద్ధికి ఎంతో మూలదాయకమవుతుంది అని. ఈ రోజున చాలా వరకు ఈ దేవుళ్ళు, దేవుళ్ళ ఆలయాలు కూడా ఆ రాష్ట్రానికి, ఆ ప్రదేశానికి, ఆ జిల్లాకి ఆలయ ఫైనాన్షియల్ రిసోర్సెస్గా మారాయి. మరి అదేవిధంగా దేశం మొత్తం నుంచి ఇంకా వర్ష మనం ఖచ్చితంగా చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వందల మంది ఈ శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దర్శనానికి ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్ఠులుగా వస్తూ ఉంటారు. వారు రావటమే కాదండి, వారి రాక ఆ రాష్ట్రానికి పంట ధనాగారం నిండిపోతుందండి. ఎందుకంటే ప్రతి విషయంలో వాళ్ళు కొనే వాటర్ బాటిల్ దగ్గర నుంచి, వాళ్ళు కొనే అగ్గిపెట్టె దగ్గర నుంచి, వాళ్ళు తినే టీ దగ్గర కాఫీ దగ్గర నుంచి, టిఫిన్ దగ్గర నుంచి, వాళ్ళు ఉండే రూముల దగ్గర నుంచి ప్రతి దానికి కూడా రాష్ట్రంలో ఉండే ట్యాక్స్లు పడి ఆ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడమే కాదా? అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఆ వ్యాపారులు కొన్ని వందల వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తారు. అది రాష్ట్ర అభివృద్ధి కాదా? మరి అంత లాభాలు పొందుతూ ఉండి కూడా కేరళ రాష్ట్రం దీ ఇక్కడికి వచ్చే భక్తుల్ని చాలా నిర్లక్ష్యంగా, అలా మనం మన శుక్రవారం గురువారం చూసుకుంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే చెప్పనలవిగా ఉంది. అక్కడి నుంచి పాపం భక్తులు చాలామంది మేము ఇలాగ చాలా కష్టాలు పడుతున్నాం, మమ్మల్ని రక్షించేవారు లేరు, మమ్మల్ని పట్టించుకునేవారు లేదు, ఒకే బస్సులో ఎనభై మంది పట్టాల్సిన స్థానంలో మేము సుమారు రెండు వందల నలభై మంది వరకు ఉన్నాము, గాలి లేదు, ఈ బస్సు ఆగిపోయి ఆరు గంటలైంది.
అని వారి యొక్క బాధలు చెప్తూ ఉంటే కన్నీరు ఆగదండి. మరి అలాంటి పరిస్థితులు, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఇంకెక్కడైనా ఉంటాయా? సూటిగా ప్రశ్నించాలి ఆ గవర్నమెంట్ని. మొత్తానికి ఏదైతేనేమి సెంటర్కి ఈ విషయాలు తెలిసి సెంటర్ సిఆర్పిఎఫ్ దళాలను పంపించడం మూలంగా ఇప్పుడు సజావుగా సాగుతున్నట్టు భోగట్ట. మరి ఇలాంటి పరిస్థితులు మున్ముందు రాకుండా ఉండంటే ఏం చేయాలి? మరి ఈ కేరళ గవర్నమెంట్లో సాధారణంగా ఇలాంటి ప్రభుత్వాలే వస్తాయి. ఎందుకంటే అక్కడ మెజార్టీ ప్రభుత్వాలు హైందవులు కాదు. మరి కానప్పుడు ఇలాంటి ప్రభుత్వాలు ఇవాళ విజయన్ ప్రభుత్వం అవ్వచ్చు, రేపొద్దున ఇంకొక ప్రభుత్వం రావచ్చు. ఎవరు వచ్చినా సరే ఆ ప్రభుత్వాలు ఇలాగే ఉంటాయి. కాబట్టి అక్కడ ఏదో బెరకలు జరిగిపోతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయడానికి వీల్లేదు. కానీ మన ప్రధాని మోడీ గారు ఇతరులు సంకల్పించి ఈ యొక్క బాధ్యతలు మొత్తం కూడా RSS కానీ, ఆర్య సమాజానికి కానీ, లేకుంటే వివేకానంద వాలంటీర్స్ కానీ అప్పచెప్పి వాళ్ళని సజావుగా జరిపే బాధ్యత అప్పగిస్తే స్వామి కార్యము స్వకార్యము రెండు నెరవేరుతాయి. కారణం ఏంటంటే అక్కడికి వచ్చే భక్తుల్ని ప్రేమగా తీసుకోగలిగే వాళ్ళు ఆర్య సమాజ్ వాళ్ళు. ఆర్య సమాజ్ కాబట్టి RSS వాళ్ళు, వివేకానంద శక్తి వాళ్ళ వాలంటీర్స్. ఇది కాకుండా హరే కృష్ణ హరే రామ వాళ్ళు కూడా ఫుడ్ సప్లైకి వాళ్ళని వినియోగిస్తే వాళ్ళకున్న అపారమైన ఫండ్స్తో భక్తులకి చాలా అడ్వాంటేజ్గా ఉంటుంది. మరి వీటి గురించి చక్కగా ఆలోచించి ఒక చక్కని నిర్ణయం తీసుకోవాలని వందలాది వేలాది లక్షలాది భక్తులు ఈ రోజున ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, దైవిక చింతన కలిగిన దేవుడి కోసం పాటుపడే రామాలయాన్ని నిర్మిస్తున్న మోడీ గారి నుంచి ప్రజలు ఈ మాత్రం ఎక్స్పెక్ట్ చేయటం తప్ప అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో మీ కామెంట్ ఇవ్వండి. See you, me N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Bye.